To post360, నేను మీ మురళీరాపల్లి. జగన్మోహన్ రెడ్డి అంటే మొన్నటి వరకు ఒక నాయకుడు, ఒక పార్టీ అధినేత, ప్రతిపక్ష నాయకుడిగా పవర్ఫుల్ పాత్ర పోషించే వ్యక్తిగా అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు పరిస్థితులు పూర్తిగా మారిపోతూ వస్తున్నాయి. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసి ఆయన కాన్వాయ్ కింద పడ్డ వ్యక్తి చనిపోవడానికి కారణం ఎవరో తెలియకపోయినా అతనిపైనే నిందలు వేస్తూ, అది ఫ్యాబ్రికేటెడ్ వీడియోనా కాదా అని తెలియకుండానే రాజకీయాన్ని రక్తి కట్టిస్తున్న కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి వెహికల్ బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని తీసుకెళ్ళటం జరిగింది. అప్పటి నుంచి ఏమైందో నాకు తెలియదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఒక రకంగా పిచ్చెక్కిపోతుంది. చాలా మందికి ఆయన వాహనం తీసుకెళ్తారా, ఆయన వాహనం తీసుకెళ్తారా, జగన్మోహన్ రెడ్డి గారి వాహనం తీసుకెళ్తారా అంటూ పిచ్చెక్కిపోయి అసలు ఆ వాహనం ఏంటి, ఆ బుల్లెట్ ప్రూఫ్ వాహనం వెయిట్ ఎంత, దాని పరిస్థితి ఏంటి, దాని నెంబర్ ఏంటి, ఇలా ఒక మానియక్ అయిపోయారు. అంటే ఏంటి ఇది? జగన్మోహన్ రెడ్డి గారి పైన వాళ్ళకున్నటువంటి ప్రేమ, లేదంటే ఆ వాహనం పైన వాళ్ళకున్నటువంటి ప్రేమ? అంటే వాళ్ళ నాయకుడు సేఫ్టీగా ఎక్కి ప్రయాణించే వాహనాన్ని తీసుకెళ్లారనే బాధని, కోపాన్ని ప్రతి ఒక్క వైఎస్ఆర్సిపి కార్యకర్త తన గుండెల్లో నింపుకున్నాడు. మా అన్న పైన కుట్ర చేస్తున్నారు, బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని తీసుకెళ్లారు, ఇక పైన రచ్చ రచ్చ అనుకున్నారు. కానీ వన్ డే అంటే 21 అవర్స్ లోనే ఆ బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని పోలీసులు రిటర్న్ చేయడం జరిగింది. దానికి కావాల్సిన ఏమన్నా ఎగ్జామిన్ చేశారో ఏమో తెలియదు కానీ రిటర్న్ చేయడం జరిగింది. ఆ రిటర్న్ చేసిన తర్వాత ప్రజల్లో వస్తున్నటువంటి మిశ్రమ స్పందన చూస్తుంటే అసలు ఆశ్చర్యం వేస్తుంది నాకే. అరే, ఆ వాహనం వస్తున్నప్పుడు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లు పెట్టి ఎక్కడ తీశారో అక్కడే పెట్టారు, ఎక్కడి నుంచి తీసుకెళ్లారో అక్కడికే తీసుకొచ్చి పెట్టారు అంటూ కొన్ని స్లోగన్స్ ఉంటే, ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వస్తేనే భయపడేవారు. కానీ ఇప్పుడు అరెస్ట్ చేసి ఆ వాహనాన్ని తీసుకెళ్లి తీసుకొచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి వాహనాన్ని చూసి కూడా కూటమి నాయకులు భయపడుతూ ఉన్నారు. The beast is back, the boss beast is back అంటూ సోషల్ మీడియా వేదికగా దద్దరిల్లిపోతుంది ఆ పోస్ట్. జగన్మోహన్ రెడ్డి గారు ఆ వాహనం పైన తిరిగి వచ్చే వీడియోస్ రప్ప రప్ప అంటూ వైఎస్ఆర్సిపి నాయకుల రక్తాన్ని ఉరకలేసేలాగా పరిగెట్టిస్తున్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత ఫేమ్, ఎంత బలం ఉందో, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి వాహనానికి కూడా అంతకన్నా డబల్ రెట్టింపు, డబల్ రికగ్నైజేషన్, డబల్ ఫ్రేమ్ వచ్చింది. ఎలా ఒక వ్యక్తిని అభిమానిస్తే ఆయన వాడే కారును కూడా అభిమానిస్తారా?
ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా మంచి వాళ్ళు, నమ్ముతారు. కానీ కొంతమంది స్వార్థ రాజకీయ నాయకులు అసత్యాలతో వాళ్ళని మభ్యపెడతారు. కానీ సత్యాన్ని తెలుసుకున్న రోజు, నిజమైన నాయకుడు ఎవరని తెలిసిన రోజు ప్రజలు తండోపతండాలుగా వెంటపడేస్తారు. అసత్య నాయకుడిని వెంట కుక్కలు కూడా రావు. ఇది ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత పరిస్థితులు మీరు అర్థం చేసుకోండి. ఎవరు పబ్లిక్లోకి వెళ్తే జనాలు తండోపతండాలుగా వస్తున్నారు, ఎవరు వెళ్తే కనీసం కుక్కలు కూడా రోడ్డుకి కాన్వాయ్కి తప్పుకోకుండా అడ్డం నుంచుంటారు అనేది మీరే గమనించండి. సో జగన్మోహన్ రెడ్డి గారి బీస్ట్ is back, ఎంత బాగా చెప్తున్నారు ఈ మాటలను. సో అది మొత్తానికి విషయం. జగన్మోహన్ రెడ్డి గారి వెహికల్ చూసిన ఇప్పటి నుంచి ఒక్కొక్కడికి ఉచ్చ పడిపోయిందంటూ వార్తలు సర్క్యులేట్ చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ వారు. జగన్మోహన్ రెడ్డి అభిమానులు ఏమంటారు మీరే చెప్పండి కింద కామెంట్లో. ఎవరైనా జగన్మోహన్ రెడ్డి అభిమాని ఉంటే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఎలక్షన్లో ఉతికి ఆరేద్దాం అందరం. Thank you for watching this video. Murali signing off. Thank you so much.